కామారెడ్డి జిల్లా బీర్కూర్, బిచ్కుంద మండలాల పరిధిలోని మంజీర నది పరివాహిక ప్రాంతాలైన బీర్కూర్, హస్గుల్, గుండెనెమిలి ఇసుక క్వారీలను Kamareddy joint collector Srinivas Reddy, Banswada sub collector Kiranmayi వివిధ శాఖల అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించారు. ఇటీవల పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణా జరిగిందని ఫిర్యాదులు అందడంతో అధికారులు విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా ఇసుక క్వారీలు, ఇసుక నిల్వలను పరిశీలించారు. మంజీర నది నుండి ఎంత మేర ఇసుక మేటలను వెలికి తీశారని స్థానిక అధికారులను, మైన్స్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. మంచిగా పరివాహిక ప్రాంతం నుండి రాత్రి వేళల్లో విచ్చలవిడిగా ఇసుక అక్రమ రవాణా జరుగుతుంటే మండల స్థాయి అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇసుక అక్రమ రవాణా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గతంతో పాటు ప్రస్తుతం మంజీర నది పరివాహిక ప్రాంతంలో ఉన్న ఇసుక క్వారీల నుంచి అక్రమ ఇసుక రవాణా జరిగినట్లు ఫిర్యాదులు అందడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇసుక క్వారీలను పరిశీలించడం, విచారించడం జరుగుతుందన్నారు. ఇసుక డంపులు ఏవైతే ఉన్నాయో వీటిని అనుమతులు లేకుండా ఇసుక తరలిస్తే కఠిన చర్యలు ఉంటాయన్నారు.
డై డైలీ ఇంత క్వాంటిటీ అని పెడతారు. మన సిక్స్టీ వెహికల్స్, సెవెంటీ వెహికల్స్ అని క్వాంటిటీ పెడతారు. అన్ని వెహికల్స్ వరకు బుక్ చేసుకుంటారు.
హ్మ్.
ఆ వచ్చిన వెహికల్స్ లోడ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. మీరేమంటున్నారు? వెహికల్ లోడ్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ ఫిఫ్టీన్ డేస్లో చేసుకోలేకపోతున్నారు అంటున్నారు.
ఆ, అంటే ఇది ఇప్పుడు రోడ్డు మీద ఇప్పుడు ఆగి ఉంటాయి కదా మేడం, కొన్ని కంప్లైంట్లు వస్తాయి మనకి.
హ్మ్.
ఏమనంటే చాలా వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి వస్తాయి.
హ్మ్. హుహు.
అంటే అవి క్యూలో కూడా ఉన్న వెహికల్స్ కూడా ఉంటాయి అంటున్నారు.
అచ్చా అచ్చా, క్యూలో ఎక్కువ వెహికల్స్ ఉంటాయంటున్నారు. సో ఇది ఇది ఎన్ని అవర్స్కి వ్యాలిడ్ ఉంటుంది?
Twenty four.
అది కిలోమీటర్ ప్రాపర్ ఉంటుంది మేడం.
కిలోమీటర్స్ మేడం ఇక్కడ ఫర్ టైం ఎంత డిస్టెన్స్ బట్టి అంత టైంలో
స్టాక్ యార్డ్ ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఎంత కిలో ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాము అనేది మనం చూసుకోవచ్చు.
డెలివరీ అడ్రస్ ఇక్కడ
తను ఎక్కడైతే డెలివరీ చేసుకున్నారో ఆ ఏరియాకి ఇక్కడ డిస్టెన్స్ మెయింటైన్ చేశారు మేడం. ఇప్పుడు ఇక్కడ నుంచి కామారెడ్డి అనుకుందాం, కామారెడ్డి ఒక ఫోర్ అవర్స్ లో వెళ్ళిపోతుంది. ఎయిటీ కిలోమీటర్స్ కాబట్టి టూ టు త్రీ అవర్స్ అట్లా మెన్షన్ చేసి ఉంటుంది. ఇక్కడ బై ఆపిన ఆపిన తర్వాత చూస్తారు ఎక్కడ నుంచి వచ్చింది, ఎంత టైం పట్టింది, ఇంత లేట్ ఎందుకు అయింది, అక్కడ ఇన్స్పెక్షన్ వాళ్ళు ఆపిన దగ్గర ఆర్టీఓస్ కానీ ఎవరైనా ఉంటుంది మేడం, ఇక్కడ
ఆపినప్పుడు చూడాల్సినవి ఇవి. సో బయలుదేరిన టైం ఉంటుందా ఇందులో?
ఇక్కడ ఉంటుంది.
డిస్పాచ్ టైం ఉంటుంది.
ఈ సందర్భంగా Joint Collector Srinivas Reddy మాట్లాడుతూ,
బీర్కూరు, బిచ్కుంద రెండు మండలాలలో రెండు రీచెస్ని ఐడెంటిఫై చేసి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇవ్వడం జరిగింది. అది అంతా అఫీషియల్. వీటితో పాటు ఒక సైట్లో పట్టా భూమిలో కూడా డీసిల్ట్ చేసుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. వీటిలో నిబంధనలకు విరుద్ధంగా శాండ్ మైనింగ్ అండ్ ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది అని చెప్పి కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. దానికి గాను మన జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు నన్ను, తర్వాత సబ్ కలెక్టర్ మేడంని, ఇతర అధికారులతోటి ఒక టాస్క్ ఫోర్స్గా అపాయింట్ చేసి ఎంక్వైరీ చేయడానికి ఆదేశాలు ఇచ్చిండ్రు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. విజిట్ కూడా ఇప్పుడే చేసినాము. ఎంక్వైరీ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. కొంత టైం పడుతుంది. దీంట్లో ఏమన్నా ఇల్లీగల్గా ఏమన్నా ట్రాన్స్పోర్ట్ జరిగిందా అని చెప్పి ఎంక్వైరీ ఇంకా మొదటి దశలోనే ఉన్నది. కంప్లీట్ అయినాక మళ్ళీ పూర్తి వివరాలు మీకు ఇస్తాం.
ఇసుక క్వారీలను తనిఖీ చేసిన వారిలో బాన్సువాడ డీఎస్పీ సత్యనారాయణ, బీర్కూర్ తహసీల్దార్ లత, భూగర్భ గనుల శాఖ అధికారులు, సర్వేయర్లు, ఆర్డీఏ అధికారులు తదితరులు పాల్గొన్నారు.